Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అంబిక రామాపురానికి చేరుకుంటుంది. ఈ రోజు నుండి మనకి కొత్త అంబికగా శిరీషాని చూపించారు. అసలు అంబిక రామాపురానికి ఎందుకు వచ్చిందో ముందుగా తెలుసుకుందాం. ఇక రామాపురం పొలంలో మైనింగ్ ఉండడంతో పార్థసారథి అనే బిజినెస్ మ్యాన్ అంబికని సిటీలో కలుస్తారు. ఇక అక్కడున్న రైతులతో మీరు పొలాలని మాకు ఇప్పిస్తే అక్కడ పెద్ద ఫ్యాక్టరీ పెట్టిస్తాము, అలాగే ఆ ఫ్యాక్టరీకి మిమ్మల్ని మేనేజర్ చేస్తాము అని చెప్పడంతో ఇక అంబిక రామాపురానికి చేరుకుంటుంది. కానీ రామాపురంలో పద్మాక్షి, విహారి అందరికీ మాత్రం సహస్రికి యాక్సిడెంట్ అవడంతో చూడాలని వచ్చానని చెప్తుంది. ఇక అందరూ అంబిక మాటల్ని నమ్ముతారు. ఇది ఇలా ఉండగా ఇక బిజినెస్ మ్యాన్ అయిన పార్థసారథి రైతులందరికీ పోగు చేసి వీర్రాజుకి డబ్బు ఆశ చూపించి నీకు 20 కోట్లు ఇస్తాము, అలాగే ఇక్కడున్న రైతులందరి పొలాలు మాకు అప్పగించాలని చెప్పడంతో ఇక రైతులందరినీ పోగేసి, చూడండి మీ పొలాలు 2 రెట్లు ఎక్కువగా ఈ పార్థసారథి సారు కొంటారు, ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుంది, మనందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందుకే మీ పొలాలన్నీ ఈయనకి అప్పగించండి అని చెప్తూ ఉంటారు వీర్రాజు. ఇంతలో పండు లక్ష్మికి విషయం చెప్పడంతో హుటాహుటిన లక్ష్మి వస్తుంది. ఏంటి ఇక్కడ వాళ్ళంతా పొలాలు మీకు అప్పగించాలా? మరి పొలాలు అప్పగిస్తే మీరు రేపటి నుండి ఈ ఫ్యాక్టరీకి కూలీలు అవుతారా అనగానే, ఏ ఉద్యోగం చేసుకుంటే తప్పేముంది అని అంటారు వీర్రాజు. చూడండి వీర్రాజు గారు, అమ్మలాంటి పొలాల్ని వీళ్ళకు అప్పగించి ఫ్యాక్టరీ కడతారు, మరి రేపటి రోజు రైతన్న వారే ఉండరు. కమ్మనైన పొలాన్ని కమ్మగా పండిస్తే ఆ భూదేవి ఎప్పుడు మనల్ని చాలా చక్కగా చూస్తారు అనగానే, నువ్వు బాగానే చెప్తావమ్మా, ఈ ఊళ్ళో ఏదో అమ్మవారి సార ఇవ్వడానికి మీ పెద్దింటి వారు వచ్చారు, మరి వీళ్ళు కూడా మీలా ఎదగాలి అంటే వాళ్ళు కూడా వాళ్ళ పొలాల్ని డబల్ రేట్లకిచ్చి ఉద్యోగాలు చేయాలి. మీరేమో ఇక్కడికొచ్చి ఒక 10 రోజులు 20 రోజులు ఉంటారు, తర్వాత మీరు వెళ్ళిపోతారు సిటీకి, మీరు కూడా రైతుల్లాగా పొలాలు దున్నొచ్చు కదా అని అంటారు వీర్రాజు. ఏంటి మీరు చెప్పేది నా కోసం కాదు, ఇక్కడున్న రైతుల కోసం చెప్పండి. చూడండి, ఫ్యాక్టరీ కట్టాలి అంటే చాలా చోట్ల ఉన్నాయి ప్లేసులు, రామాపురంలోనే ఎందుకు కట్టాలి అని అంటుంది లక్ష్మి. అంటే అనగానే, చూడమ్మా నువ్వు చెప్పేది నిజమే, అమ్మలాంటి పొలాల్ని అమ్మకూడదు, కానీ మేము ఇలాగే వ్యవసాయం చేసుకుంటూ ఉంటే మాకు ఎదుగుదల ఉండదు, అలాగే వీళ్ళిచ్చిన డబ్బులతో సిటీకి వెళ్ళి మీలాగే బిజినెస్ చేస్తాము, చూడండి మాకు 2 రెట్లు డబ్బులు ఇస్తే మా పొలాలన్నీ మీకు ఇస్తాము అని చెప్పి లక్ష్మీ మాటని పట్టించుకోకుండా ఆ రైతులు ఇక పార్థసారథికి ఇలాగా వీరాంజనేయులకి మాట ఇస్తారు. లక్ష్మీ పాపం బాధగా అక్కడి నుండి ఇంటికి చేరుకుంటుంది. ఇక అంబిక లక్ష్మి దగ్గరికి వస్తుంది.
ఏంటే ఊరొచ్చినప్పటి నుండి తెగ బిల్డప్ ఇస్తున్నావు, ఇక్కడ కూడా నీ పనికిమాలిన పనులు మొదలుపెట్టావా? నువ్వే గ్రేట్ అని అందరికీ చెప్పుకోవాలనుకుంటున్నావా? ఇక్కడున్న రైతులు చక్కగా బిజినెస్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకెందుకు నువ్వు ఇలా మాటలు చెప్పి మార్చాలనుకుంటున్నావు అనగానే, చూడండి అంబికమ్మ, మీరు ఈ ఊరు ఎందుకు వచ్చారన్నది ఇప్పుడు అర్థమైంది. అలాగే ఆ పార్థసారథి గారితో మీరు చేతులు కలిపి ఇక్కడున్న రైతుల కష్టాన్ని దోచుకోవాలని, అయినా ఇక్కడున్న పొలాల్లో ఏముందని అనగానే అదంతా నీకు అవసరం లేదు అని అంటుంది. అవసరమే అమ్మా, మీ గురించి అన్ని నిజాలు తెలిసినా నేను ఒక దాన్ని ఉన్నాను కదా, మరి నేను విహారీ గారికి అన్ని నిజాలు చెప్తాను, అప్పుడు మీ గురించి విహారీ గారే ఆలోచిస్తారు అనగానే, ఏంటే విహారికి చెప్తే భయపడతాననుకుంటున్నావా? ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను విహారీ జీవితం నుండి పక్కకి లాగుతాను అనగానే, చూడమ్మా, విహారీ గారి జీవితం నుండి నన్ను పక్కకు లాగడం కాదు, ఈ కుటుంబానికి మీరు ఎంత అన్యాయం చేశారు అన్నది అందరి ముందు బయట పెడతాను. అలాగే ఈ కుటుంబానికి ద్రోహం చేయడమే కాదు, ఇక్కడున్న విహారీ గారి తండ్రి తల్లి పుట్టిన ఊరైనా ఈ ఊరికే ద్రోహం చేయాలనుకుంటే నేనెందుకు ఊరుకుంటాను, ఖచ్చితంగా మీ అంతు చూస్తాను అని అంటుంది. నీకెంత ధైర్యమే అనగానే, అవునమ్మా, నీతి నిజాయితీ గల వారికి ధైర్యం ఎక్కువ ఉంటుంది, మీలా మోసం చేసేవాళ్ళు వెనకాలే టోపీ పెట్టి మోసపు మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో పద్మాక్షి వస్తుంది. ఏ ఏంటే అంబికని ఏదో అంటున్నావు అనగానే, ఏం లేదమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లక్ష్మి. అక్క, ఈ ఊర్లో మనకి 200 ఎకరాలు పొలాలున్నాయి కదా అనగానే, అవునే అని అంటుంది. మరి అలాంటప్పుడు ఇక్కడ పెద్ద ఫ్యాక్టరీ వస్తుందంట, సగం ఫ్యాక్టరీలో వాటా మనకి పార్థసారథితో అడిగి మనం కోట్లకి పడగలెత్తేలా కాదు బిలియన్లుగా మారాలి. ఆ ఆఫర్ ఇంకాసేపట్లో మన పొలాలకి రామాపురానికి వచ్చింది. ఆ లక్ష్మి మాత్రం ఆ రైతులకు అన్యాయం జరగకూడదని తెగ ఫీల్ అయిపోతుంది అనగానే, అవునే, ఆ లక్ష్మి మన సహస్రకు కూడా అన్యాయం చేసింది. చూడు సహస్ర, ఒకటి చూడు అంబిక, ఒకటి మాత్రం నిజం, ఆ లక్ష్మిని విహారి జీవితంలోండి వెళ్ళగొట్టాలి అనగానే, ఏమైందక్కా అని అంటుంది. ఇక విహారీ లక్ష్మి భార్యాభర్తలను నిజం అంబికకి చెప్తుంది పద్మాక్షి. ఒక్కసారిగా షాక్ అవుతుంది అంబిక. అక్క నిజమా? అలా అయితే అది ఇక్కడే ఎలా ఉంది? దాన్ని నువ్వు చంపేయాలి కదా అనగానే, అలాగే చంపేయాలనుకుంటే ఆ దేవుడు సహస్రకి యాక్సిడెంట్ అయ్యేటట్టు చేశాడు అనగానే, అవునా, అలా అయితే నువ్వు ఎక్కువగా టెన్షన్ పడద్దక్కా, నేనున్నాను, సహస్ర జీవితాన్ని చక్కదిద్దుతాను, విహారిని సహస్రని ఒకటి చేసి ఈ ఇంటికి అసలైన వారసుణ్ణి ఇచ్చేటట్టు నేను చేస్తాను అనగానే ఇక పద్మాక్షి లోపలే బాధపడుతూ ఉంటుంది. ఆ అదృష్టం ఇక నా కూతురికి లేదు. ఒకవేళ నా కూతురికి పిల్లలు పుట్టరు అన్న నిజం తెలిస్తే ఖచ్చితంగా ఈ ఇంట్లో నా కూతురికి చోటు ఉండదు. నా కూతురు జీవితం అలాగే మోడు బారిపోతుంది. విహారీ కూడా అసలైన భార్య లక్ష్మి కాబట్టి లక్ష్మిని ఇక తన సొంత భార్యగా చెప్పుకొని తనతో వారసులు కంటారు. అప్పుడు నా కూతురు వాళ్ళని చూసి కుమిలి కుమిలిపోతుంది. అలా జరగకూడదు. ఆ నిజాన్ని అంబికకి చెప్పకుండా అంబికని సాయం అడిగి ఇక సహస్ర అలాగే ఇటువైపు విహారీ ఒకరి కోసం ఒకరి పుట్టినట్టు నేను క్రియేట్ చేయాలి అని అనుకుంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా యమునమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. అమ్మా ఏమైంది అనగానే, చూడు లక్ష్మి, ఇప్పటిదాకా నీ జీవితంతో ఈ ఇంట్లో వాళ్ళు ఆడుకున్నారు. నేను నా కొడుకు అసలైన భార్యవైనా నేను నిన్ను పట్టించుకోలేదు. అందుకే ఈ ఇంటికి వారసుడు కావాలి అనగానే, యమునమ్మ మీరు ఇంత తేలిగ్గా ఎలా మాట్లాడుతున్నారు? ఈ కుటుంబం విలువలు అలాగే ఈ కుటుంబం ముక్కలైపోయే బాధ్యత నాకప్పగిస్తున్నారేంటి అని అంటుంది. చూడు లక్ష్మి, నువ్వు ఇంటి కోడలివి, విష్ణు విహారీ భార్యవి. అందుకే నా కొడుకు నువ్వు ఒకటి కావాలి, ఈ ఇంటికి వారసుడు కావాలి, మళ్ళీ నా భర్త ఈ ఇంట్లో ఆడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా అవన్నీ జరగవమ్మా, ఎందుకంటే సహస్రమ్మ ఈ ఇంటి కోడలు, తనతోనే విహారి జీవితం గడపాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంతలో వసుధ చారుకేశ అంటారు, వదిన నువ్వు కరెక్ట్గా చెప్పావు, మన లక్ష్మి ఎప్పుడూ మన మాట వినదు, ఎప్పుడూ నలుగురు కోసం ఆలోచిస్తుంది అనగానే, బాబాయ్, పిన్ని, అత్తయ్య గారు మీరందరూ నా కోసం ఆలోచిస్తున్నారు, నేను మాత్రం సహస్రమ్మ కోసం ఆలోచిస్తున్నాను. ఎందుకంటే సహస్రమ్మ మనసు నిండా విహారీ గారున్నారు, తన్నే చూడాలని ఆపరేషన్ థియేటర్లో కూడా కలవరించిందని పద్మాక్షమ్మ చెప్తున్నారు. అలాంటి సహస్రమ్మ ప్రేమ విహారీ గారికే సొంతం అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇక సహస్ర దగ్గరికి వస్తారు విహారీ. బావా బావా ఇప్పుడు నాకు ఏమని డాక్టర్లు చెప్పారు అనగానే, సహస్ర ఎందుకలా అడుగుతున్నావు? ఇంకొక 2 రోజుల్లో నువ్వు కోలుకుంటావు, అప్పుడు మాతో పాటు ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే, లేదు బావా నాకేదో జరిగింది, కానీ అది నాకు చెప్పటం లేదు. బావా నువ్వు నా పక్కనే ఉండాలి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నువ్వు మాత్రం నన్ను పట్టించుకోవటం లేదు అనగానే పాపం సహస్ర మాటల్ని విహారీ వింటూ ఉంటారు. సహస్ర ఇప్పుడు అవన్నీ ఎందుకు, వేళకి భోజనం చెయ్యి, ఎక్కువగా ఆలోచించద్దు, అలాగే నువ్వు త్వరగా కోలుకోవాలి అని అంటూ ఉంటారు ఇక విహారీ. ఇంతలో పాలు తీసుకుని లక్ష్మి వస్తుంది.
ఈ పాపిష్టిది విహారీ బావ ఎక్కడ ఉంటే అక్కడికే వస్తుంది, దరిద్రం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పద్మాక్షి, ఇటివ్వవే పాలు, నేనిస్తాను, ఎందుకు భార్యాభర్తలున్న గదిలోకి దూరిపోతావు అని అంటుంది. అమ్మ, సహస్రమ్మకి పాలు ఇవ్వమని పెద్దమ్మగారు చెప్పారు, అందుకే ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. తెల్లగా తెల్లవారుతుంది. పోచమ్మ పంతులు గారు ఇక విహారి ఇంటికి వస్తారు. అమ్మవారి సారే అలాగే అమ్మవారి ప్రసాదాన్ని ఇక విహారీ కుటుంబానికి అందజేయాలని రావడంతో పద్మాక్షి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఈ పోచమ్మ ఏంటి ఇలా వచ్చింది అని చెప్పి గాబరపడుతూ బయటికి వస్తుంది. యమునమ్మ, విహారీ, లక్ష్మి అందరూ అమ్మ మీరిలా వచ్చారు, కూర్చోండి అని చెప్పగానే, చూడమ్మా అమ్మవారికి సారె సమర్పించావు, అలాగే అమ్మవారి ప్రసాదాలు అన్నీ మీ కుటుంబానికి అందజేయాలి కదా, అందుకే వచ్చాము. అలాగే కొత్తగా ఈ ఊరికి సమస్య రాబోతుంది అనగానే లక్ష్మికి అర్థమవుతుంది. పార్థసారథి అన్న వ్యక్తి ఇక రైతుల దగ్గర నుండి పొలాలు ఎలాగైనా కొనాలని చూస్తున్నానని తెలుసుకున్న ఇక లక్ష్మి, అవునమ్మా ఇక్కడున్న వారి పొలాలంతా కొత్తగా వచ్చిన పార్థసారథి గారు కొనాలనుకుంటున్నారు అనగానే లక్ష్మి ఇది ఎప్పుడు జరిగింది అని చెప్పి అనగానే అంతా లక్ష్మి వివరంగా చెప్తుంది. అంటే ఇక్కడున్న రైతుల్ని అందరినీ కొనేసి ఇలాంటి చోటు కూడా రామాపురం అనే మంచి మంచి పల్లెటూరు కూడా ఇక ఫ్యాక్టరీ చేతిలోకి వెళ్తుందా, ఒప్పుకోను అనగానే ఇక పద్మాక్షి అంటుంది, ఏరా ఇంకా పాత చింతకాయ పచ్చడి ఆలోచనలో ఉన్నావా ఏంటి? ఇక్కడ 200 ఎకరాల పొలాలు మనకున్నాయి, ఫ్యాక్టరీ కట్టుకుంటే పెద్ద ఫ్యాక్టరీ వస్తుంది, అలాగే ఇక్కడున్న జనాలకి మన తరపు నుండి పని కల్పిస్తాము అనగానే, అత్తయ్య అది నిజమే, కానీ ఇక్కడికి మనం వచ్చి అమ్మవారికి సారె సమర్పించి ఈ పొలాలన్నిట్లో పచ్చని గాలి పీలుస్తూ ఎంతో ప్రశాంతంగా ఉన్నాము. ఇదే సిటీ లైఫ్ మనకి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో, అందుకే పల్లె పట్టుకొమ్మలు అంటారు అనగానే వినడానికి బాగానే ఉంటుంది విహారీ, కానీ ఇప్పుడు ఈ ఊళ్ళో ఎంతమంది ఉంటారు చెప్పు, అందరూ సిటీకి వెళ్ళి బతకాలనుకుంటారు. అదే ఇక్కడ మన తరపు నుండి ఆ పార్థసారథితో కలిపి ఫ్యాక్టరీ పెట్టిస్తే మన పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి అని అంటుంది పద్మాక్షి. అవును విహారీ, మనం కూడా మన 200 ఎకరాల పొలాలు వాళ్ళకి అప్పగించి మనం సగం వాటాని అడుగుదాం అని అంటుంది సహస్ర. వద్దు అత్తయ్య, మీరు అనుకున్నట్టు ఇక్కడున్న పొలాలు ఇలాగే ఉండాలి అని అంటూ ఉంటారు. ఇక పోచమ్మ అంటుంది, చూడమ్మా ఊరిలో ఎలాంటి విపత్తు వస్తుందో ఎలాంటివి జరుగుతాయో ముందే నాకు తెలుసు, కానీ అవన్నీ చెప్పగలం కానీ మనం ఆపలేము, అలాగే అని చెప్పి ఇక పద్మాక్షి ముఖం వైపు చూస్తుంది. ఇంతలో సహస్ర మెల్లిగా నడుచుకుంటూ రావడం గమనించి ఒక్కసారిగా పోచమ్మ షాక్ అవుతుంది. ఇక లక్ష్మి పద్మాక్షి సహస్రని చూస్తూ తలదించుకొని ఇక పద్మాక్షి ఇటువైపు లక్ష్మి జీవితంతో ఎటువంటి ఆట ఆడుతుంది అన్నది తెలుసుకుంటుంది. ఇక లక్ష్మీ విహారికి కలిపిన బిడ్డ ఇటువైపు సహస్రకి దగ్గర చెయ్యాలని పద్మాక్షి ఆట రాబోయే రోజుల్లో మొదలు పెడుతుందన్న నిజం పోచమ్మ తన మూడో కంటితో తెలుసుకుంటుంది. లేదు, ఇలా జరగకూడదు. ఈ లక్ష్మిని సూర్యవంశానికి చెందిన వారసుణ్ణి ఇస్తుంది. అసలైన కోడలు తన కూతురికి ఇప్పుడు గర్భసంచి తొలగించారు. కానీ పద్మాక్షి ఆ నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. అయినా విహారీ సహస్ర భార్య భర్తలే కాదు, మోసపూరితమైన రెండు ముళ్ళు వేసిన భార్య సహస్ర. తనకి మరో అన్యాయం ఈ పోచమ్మ జరగనివ్వదు. అర్జెంటుగా యమునమ్మకి అసలు నిజాలు చెప్పి విహారిని లక్ష్మిని ఒకటి చేయాలి. తరువాత ఈ ఇంటికి కోడలిగా లక్ష్మి మాత్రమే ఉండాలని నేను గట్టిగా చెప్పాలి అని అనుకుంటుంది పోచమ్మ. తెల్లదిగా తెల్లవారుతుంది. అంబిక ఇక రైతులందరితో మాట్లాడుతూ ఉంటుంది. మా 200 ఎకరాల పొలాలు కూడా బిజినెస్ మ్యాన్ పార్థసారథికి ఇస్తున్నాము, మేము ఇస్తున్నాము, మిమ్మల్ని ఆపుతుంది ఆ లక్ష్మి. అది మా ఇంటి పని మనిషి. అది చెప్పినట్టు మీరు వింటే మీరు కూడా పని వాళ్ళలాగే మిగిలిపోతారు. ఈ పొలాలు ఇప్పుడు పండుతాయి, మీరు ముసలోళ్ళు అయిపోతారు, మీ పిల్లలు ఈ పొలాలు పండించరు కదా. అదే ఇప్పుడు ఈ పొలాలు డబల్ రేటుకి అమ్మేసేస్తే మీరు ఆ డబ్బుతో సిటీలో మంచి ఇల్లు, బిజినెస్ పెట్టుకొని ఎదగచ్చు. ఈ లాజిక్ అనేది తెలియక ఇంకా మీరు ఆలోచిస్తున్నారు. పార్థసారథి గారు మీకెందుకు, ఇలాగే ఇంకెక్కడైనా ఫ్యాక్టరీ కట్టండి, చుట్టుపక్కల వారికి ఉపాధి కల్పించండి, ఈ పల్లె ప్రజలకి మన మైండ్ సెట్ అర్థం కాదు అని అంటుంది అంబిక. ఇక అందరూ ఆలోచనలో పడతారు. వీర్రాజు మాత్రం నేనైతే నా పొలాన్ని ఇచ్చేస్తాను, మీరు ఇలాగే ఇక్కడ ఉండండి, పొలాలు పండకపోయినా కట్టిక బీదల్లాగా ఉండండి అని చెప్పి రెచ్చగొడతారు. లేదు లేదు, మేం కూడా పొలాలు ఇస్తాము అని చెప్పి అందరూ సంతకాలు పెడుతూ ఉంటారు వారి పొలంలో. ఇటువైపు వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉంటుంది అంబిక. ఇదంతా లక్ష్మి చూస్తుంది. ఏంటే హడ్డుపడ్డానికి వచ్చేసావా, అటు చూడు అందరూ సంతకాలు అయిపోయాయి అనగానే, చూడండమ్మా మీ ఆటలను మేము సాగనివ్వను, ఇప్పుడే విహారీ గారికి చెప్తాను, అసలు ఇక్కడే ఎందుకు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారో తేల్చుకుంటాను అని చెప్పి ఇక విహారీ దగ్గరికి వస్తుంది. లక్ష్మి అలా జరగకూడదు, వాడు అందరి దగ్గర పొలాన్ని గేదర్ చేయొచ్చు, మరి నా 200 ఎకరాలు ఇస్తేనే ఫ్యాక్టరీ అనేది కట్టడం అవుతుంది, నేను ఇవ్వను కదా అని అంటారు విహారీ. అసలు ఎందుకు ఇక్కడే వాళ్ళు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారో మనం తెలుసుకోవాలి విహారీ గారు అనగానే ఇక చారుకేశ తెలుసుకున్నాను లక్ష్మీ విహారీ, ఎందుకంటే ఇక్కడ మైనింగ్ ఉంది, ఆ మైనింగ్ తవ్వడం కోసమే ఫ్యాక్టరీ అనే అడ్డుగోడ కడుతున్నారు. మైనింగ్ తవ్వితే డబ్బులు కోట్లలో వస్తాయి, అందుకే పొలాలన్నీ ఇక కొనేసి వాళ్ళకి డబుల్ రేట్ ఇస్తున్నారు. అది మనం తెలుసుకున్నాం కదా, మరి అలాంటప్పుడు రైతులకు అది చెప్దాం పదా అనగానే విహారీ గారు వాళ్ళు ఏది చెప్పినా వినే రకం కాదు, కానీ ఆ 200 ఎకరాల పొలం మనం అలాగే ఉంచాలి, ఇలా నష్టపోతున్న రైతులకి అది మనం ఇవ్వాలి అనగానే తప్పకుండా వాడు ఎలా ఫ్యాక్టరీ కడతాడో నేను చూస్తాను అని చెప్పి అనగానే ఇంతలో ఇక ఇటువైపు పోచమ్మ వచ్చి గుడి ప్లేస్ కూడా మీరు తీసుకుంటున్నారా అని అంటుంది. అవును పోచమ్మ గారు, గుడి ఇంకో ప్లేస్లో కడతారు, ఇక్కడ ఫ్యాక్టరీకి అడ్డొస్తుంది అనగానే ఇంతలో లక్ష్మీ విహారీ కూడా అంబిక పార్థసారథి దగ్గరికి వస్తారు. అత్తయ్య, ఇప్పుడు గుడిని కూడా తొలగించి ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారు, కానీ నేను 200 ఎకరాలు వీళ్ళకి ఇవ్వను కదా అనగానే విహారీ ఏంటి అలా అంటావు, నా మాటలు నమ్మి ఈ ఊరివంతా వాళ్ళ పొలాలు అప్పగించారు, అలాంటి మనమే పొలాలు ఇవ్వకపోతే మనల్ని మోసగాళ్ళగా చూస్తారు, ఈ లక్ష్మిని పట్టించుకోవద్దు అనగానే లక్ష్మిని పట్టించుకోవడం కాదు, నువ్వు ఈ ఊరు ఎందుకు వచ్చావో అర్థమైంది, అసలు ఇక్కడే ఎందుకు ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారు అన్నది విహారీ అందరికీ చెప్తారు. ఒక్కసారిగా అక్కడున్న రైతులందరూ షాక్ అయిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.